హరీష్ చెప్పావా? స్టార్ట్ కొట్టు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 41 కోట్ల రూపాయల వ్యయంతో 339 అభివృద్ధి పనులు. ఈ అభివృద్ధి పనులు ఒకే రోజు 105 శంకుస్థాపనలు ప్రజల చేత చేయించాం. ఆ తర్వాత వారం పాటు కూడా ఎక్కడికక్కడ ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాం. మొత్తం 339 పనులు. ఈ 339 పనులకి 41 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ శంకుస్థాపనలు పూర్తయిన తర్వాత ఏదైతే మార్చి 20వ తారీఖున నేను మాట చెప్పడం జరిగింది, 2 నెలల్లో పూర్తి చేసి మే 20వ తారీఖున 339 అభివృద్ధి పనులు 41 కోట్ల రూపాయల ఖర్చుతో చేపట్టిన అభివృద్ధి పనులు అంకితం చేస్తామని చెప్పిన మాట కట్టుబడి మే 20వ తారీఖు అంటే 5 రోజుల ముందే మే 15వ తారీఖున ఉదయం 9 గంటలకి, మే 15వ తారీఖున ఉదయం 9 గంటలకి ఈ 339 అభివృద్ధి పనులు 41 కోట్ల రూపాయల వ్యయంతో నెల్లూరు రూరల్ 26 అర్బన్ డివిజన్లలో చేపట్టిన ఈ 339 అభివృద్ధి పనులు మే 15వ తేదీ ఒకే రోజు ఒకే సమయానికి ఉదయం 9 గంటలకి, మే 15 ఉదయం 9 గంటలకి రూరల్ నియోజకవర్గంలో 339 చోట్ల ఒక్కొక్క చోట ఇద్దరు పార్టీ నాయకులు కార్యకర్తలు, కూటమి పార్టీ నాయకులు కార్యకర్తలు ఉండే విధంగా, అదేవిధంగా ఒక చోట మంత్రి నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు ఒక చోట ఉండే విధంగా మొత్తం 339 అభివృద్ధి పనులు మే 15వ తారీఖున ఉదయం 9 గంటలకి ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభించబోతున్నామని సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. దీనికి సంబంధించి ఈ 339 అభివృద్ధి పనులు ఏ పనికి ఎంత ఖర్చు పెట్టాం, ఆ పని చేపట్టక ముందు ఆ యొక్క పరిస్థితి ఏమిటి, ఆ పని చేపట్టిన తర్వాత పరిస్థితి ఏమిటి, ఒక్కొక్క దానికి ఎంత ఖర్చు అయింది, ప్రాంతం పేరుతో సహా మొత్తం 339 అభివృద్ధి పనులు ఆ యొక్క ముఖ చిత్రాలతో పుస్తకాన్ని కూడా ప్రింట్ చేయడం జరిగింది. దీన్ని మీకు అందరికి కూడా అందిస్తాం. అదేవిధంగా ఈ బుక్ ద్వారా కూడా మీకు అందరికీ అందిస్తాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొత్తం 231 కోట్ల 78 లక్షల 84 వేల రూపాయలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కింద వివిధ శాఖల కింద 231 కోట్ల 78 లక్షల 24,000 రూపాయలతో జరుగుతున్నటువంటి పనులు, పూర్తయిన పనులు ఏ శాఖ కింద ఎన్ని జరుగుతున్నాయి ఆ వివరాలు కూడా అందివ్వడం జరిగింది. అదేవిధంగా చిట్ట చివరగా నా మాటలు ముగించే ముందు మరో ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నా. Kondayipalem railway gate under bridge, Bhaktavatsala Nagar railway gate under bridge, ఇది ప్రజల చిరకాల కోరిక, దశాబ్దాల కల. పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో దానికోసం ప్రయత్నిస్తూ ఉన్నాం. అన్ని సవ్యంగా జరిగితే జూన్ ఆఖరిలోపు టెండర్లు పిలిపిస్తాననే మాట చెప్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 339 అభివృద్ధి పనులు 41 కోట్ల వ్యయంతో చేపట్టి రికార్డు స్థాయిలో 60 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తున్నాం. ఇది ఈ దేశ చరిత్రలోనే ఎప్పుడు ఎక్కడ ఒక నియోజకవర్గ స్థాయిలో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ జరగని ఒక అద్భుత ఘట్టం. ఇంతటి అద్భుత అవకాశం నాకు కల్పించినటువంటి మా పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు, ఇతర మంత్రులు, ఎంపీలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన కూటమి నాయకుల, కార్యకర్తల కష్టానికి ఫలితం ఇది. వారందరి సహకారంతో మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వారికి నా ధన్యవాదాలు. నాకు ఓటు వేసి గెలిపించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి ధన్యవాదాలు. మే 15వ తారీఖున ఉదయం 9 గంటలకి ఈ యొక్క 339 పనులు ఒకే రోజు ఉదయం 9 గంటల సమయానికి ప్రారంభమవుతాయని మనవి చేస్తున్నాం.
హలో, ఒక సెకండ్ అట్టే ఉండు. డిస్ప్లే.
230 కోట్లు.
డిపాజిట్ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషను 92 కోట్లు, ఆర్ఎంబి దాదాపు 18 కోట్లు, పంచాయతీరాజ్ దాదాపు 10 కోట్లు, ఎంపీ ల్యాడ్స్ కోటి 1 లక్ష, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ 80 లక్షలు, ఇరిగేషన్ దాదాపు 6 కోట్లు, బారాషాయి దర్గా ఆర్చులు 85 లక్షలు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వర్క్లు 4 కోట్లు, గవర్నమెంట్ హాస్పిటల్లో అభివృద్ధి పనులు, అదేవిధంగా నేషనల్ హైవేస్ మీద ఫ్లైఓవర్ బ్రిడ్జీలు 74 కోట్లు, పబ్లిక్ హెల్త్ 2 కోట్లు.
నా
ప్రజల చేత జరిగిన శంకుస్థాపనలు, ప్రజల చేత జరిగిన శంకుస్థాపనలు, ప్రజల సాక్షిగా చెప్పిన మాటలు, మాట చెప్పడం జరిగింది, పనులు చేసి చూపించడం జరిగింది. ఇది ప్రజలపై కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఉన్న నిబద్ధతకు నిదర్శనం.
ఒక్క సెకండ్ అట్టే ఉండు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 339 అభివృద్ధి పనులకు ప్రజలు చేసిన శంకుస్థాపనలు, చెప్పిన మాట ప్రకారం 60 రోజులలో పూర్తి చేసిన పనులు. చెప్పటం జరిగింది, చేయడమూ జరిగింది. ప్రజలకు అంకితం చేసే శుభ సమయం వచ్చింది. మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 9 గంటలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 339 అభివృద్ధి పనులు 678 మంది కార్యకర్తల చేత ఒకే రోజు ఒకే సమయంలో ప్రారంభోత్సవ మహోత్సవం. అభివృద్ధే ఆశ, అభివృద్ధే ఆకాంక్ష. మీ Kotamreddy Sridhar Reddy, Nellore rural MLA.
Okay sir. తర్వాత ఈ బుక్స్ బైండింగ్ కావడం లేట్ అయింది, అందుకే వస్తారు ఒకసారి
డిస్ప్లే కొంచెం
అందరూ కూడా ఈ బుక్ పంపించారు. బుక్స్ వచ్చాయి సార్. రేపు సాయంకాలం అన్నీ వస్తాయి.
అయిపోయింది. తీసేసి తీసేసి మళ్ళీ కావాలంటే తీసేసి. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
ఒకవేళ తీసుకోమని అధికారులకు ఆదేశాలు
ఉన్నా.
క్వశ్చన్లు అడుగుతున్నారు. మన డిస్ప్లే కొంచెం మూసుకొని. అయిపోయింది, అయిపోయింది. తీసేసి తీసేసి తీసేసి.
సార్ క్లోజా?
పర్లేదు.
సార్ క్లోజా?